హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. నా చిన్న రిక్వెస్ట్ అనమాట, కొత్తగా ఎవరైనా మన YouTube ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి అక్కడ బెల్ బటన్ ఉంది కదండి, ఆ బెల్ బటన్ నొక్కారంటే నేను ఎలాంటి వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది నాకు వాట్సాప్లో పెడితే కానీ చూడట్లేదండి. వాట్సాప్లో పెడితే చూడటం కాదండి, నేను పెట్టాను అనుకో మీకు వెంటనే లింక్ అయితే వచ్చేయాలన్నమాట, నోటిఫికేషన్. అలా వస్తే మీరు చూడటానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు నుంచి అయితే వాట్సాప్లో అయితే ఏమీ పెట్టకూడదు అనుకుంటున్నాను. ఓకేనండి, ఇంకైతే నా పరిచయంలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఈరోజు introduction vedio చేస్తున్నాను. చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, మాది ఏ ఊరు, నేను ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చేస్తున్నాను వీడియోసు, అసలు ఏంటి, దేని మీద నువ్వు YouTube ఛానల్ పెట్టావు, నల్లగా ఉంటే YouTube ఛానల్ పెట్టకూడదా, అందంగా ఉన్న వాళ్ళు YouTube ఛానల్ పెట్టాలా అనేసి చాలా చాలా డౌట్స్ అయితే నేను YouTube ఛానల్ పెట్టాను. అలాగే నా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మాదైతే కోనసీమ అండి, మ్యాక్సిమం ఈస్ట్ గోదావరి అనమాట. ఈస్ట్ గోదావరి అమలాపురం దగ్గర రాజోలు ఉంటుంది కదండి, రాజోలు దగ్గర మాది లోపలికి అనమాట, చిన్న విలేజ్, గెద్దాడని గెద్దాడ అంటారు మా విలేజ్ని అయితేనే, అక్కడ అనమాట. అమ్మ వాళ్ళది అక్కడ. మా నా మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళది అయితే చింతలమోరండి, అదే మలికిపురం మండలం ఉంటుంది కదా, లోపలికైతే చింతలమోరు అనమాట. మా హస్బెండ్ అయితే జాబ్ అండి, వైజాగ్లో ఫార్మాలో చేస్తారు హెచ్ఆర్ కింద. నేనైతే హౌస్ వైఫ్ని, ఇంటి దగ్గరే ఉంటాను. నాకైతే ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలే. నేను ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసినా కానీ ఏ జాబు చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలండి. మార్నింగ్ నైన్కి అయితే మా హస్బెండ్ మా పిల్లలు వెళ్ళిపోతారు స్కూల్కి, అతను ఆఫీస్కి వెళ్ళిపోతారు. వెళ్ళిన కాడ నుంచి పని చేసుకుంటాం. మళ్ళీ త్రీ థర్టీ కల్లా పిల్లలు వచ్చేస్తారండి. నేను ఏదైనా జాబ్ చేద్దామన్నా పిల్లలు వచ్చే టైంకి నాకు రావడానికి కుదరదనమాట. నేను YouTube ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపేస్తాను, ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నాను, ఏదో ఒకటి చెయ్యాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో పెట్టాను. అలాగే నేను కూడా ఫైనాన్షియల్గా కొంచెం స్టడీ అవ్వాలి. నాకు ప్రజెంట్ YouTube ద్వారా ఏ రూపాయి రావట్లేదండి, ఒక రూపాయి కూడా నాకు ఇంకా రావట్లేదు. ఎందుకంటే నాది ఇంకా మానిటైజేషన్ అవ్వలేదండి. మానిటైజేషన్ అవుతే కానీ డబ్బులు రావు YouTube కి. చాలామంది ఏమనుకుంటున్నారు, మా చుట్టాల్లోనే చాలామంది దీనికి YouTube నుంచి డబ్బులు వచ్చేస్తున్నట్టున్నాయి, తెగ వీడియోలు పెట్టేస్తుంది అని చెప్పేసి చాలామంది ఇంకా కొట్టుకుంటున్నారనమాట డబ్బు అయితేని. నాకైతే ఇంకా డబ్బులు రాలేదండి. మేబీ డబ్బులు వస్తే కనుక కన్ఫామ్గా YouTube ఛానల్లో పెడతాను, కంగారు పడకండి ఎవ్వరు కూడాని. ఇంకా నేను YouTube ఛానల్ పెట్టినప్పటి నుంచి నాకు ఎవ్వరు సపోర్టు లేదండి. నాకు నేనుగా YouTube ఛానల్ పెట్టాను.
ఎందుకంటే నేను ఒక్కొక్క వీడియో పెడుతున్నప్పుడు మాకు ఒక అక్క ఉందన్నమాట, మా మామయ్య వాళ్ళ వైఫ్ అండి. మా ఇంటి ఎదురుగుండా హౌస్ ఉంటుంది. తనే అన్నదనమాట, ఫస్ట్ గుండా తనే అంది, ఎప్పుడైనా సరే మొట్టమొదటి మెట్టు ఎక్కినప్పుడు మనల్ని ఎవరైతే ఎంకరేజ్ చేశారో వాళ్ళని అయితే మర్చిపోకూడదండి. తను చెప్పింది నాకు, అలా కాదు లీలా, నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చి YouTube ఛానల్ పెట్టు అని చెప్పింది. తన అన్న తర్వాత నేను YouTube ఛానల్ పెట్టాను. Thank you so much దేవి అక్క. తన అన్న తన అనడం వల్లే నేను YouTube ఛానల్ పెట్టాను. ఎవరొకరు ప్రోత్సాహం లేకుండా మనం YouTube ఛానల్ అయితే పెట్టలేం కదండి. అలా అయితే YouTube ఛానల్ పెట్టాను. హౌస్ వైఫ్గా ఇంట్లో పనులు చేసుకుని, మా హస్బెండ్ మా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా షూట్ చేసుకోవడం, కొద్ది కొద్దిగా పెట్టుకోవడం. నేను పెట్టి వన్ ఇయర్ అయిపోతుందండి. జూలై థర్టీ ఫస్ట్కి వన్ ఇయర్ అయిపోతుంది. నాకు ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వలేదు. సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కానీ మానిటైజేషన్ అయితే అవ్వలేదండి. వన్ ఇయర్ లోపు మానిటైజేషన్ అవ్వకపోతే వాచ్ అవర్స్ కూడా సగం తగ్గిపోతాయి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒక లక్ ఉంటుందండి. వీడియో మనకి వన్ ఇయర్లో ఒక వీడియో క్లిక్ అయిందంటే మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. కాకపోతే నాకు వన్ ఇయర్లో ఇంకా ఏది వీడియో క్లిక్ అవ్వలేదు. షార్ట్స్ అయితే వన్ ల్యాక్ దాకా వెళ్ళినాయి అనమాట. లాంగ్ వీడియోస్ అయితే ఇంకా వాచ్ అవర్ అయితే ఏమీ రాలేదండి. వాచ్ అవర్ మెయిన్ అనమాట. మనకి సబ్స్క్రైబర్స్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలండి. ఆ రెండు వచ్చిన తర్వాతే మనకి మానిటైజేషన్ అవుతుంది. అవ్విన తర్వాత కూడా హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలన్నమాట. YouTube మనకి హండ్రెడ్ డాలర్స్ మనకి పెడుతుంది కౌంటు. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత తర్వాత వచ్చి వచ్చిన వ్యూస్కి మనకి డబ్బులు వస్తాయండి. షార్ట్స్కి వేరేగా వస్తాయి, లాంగ్ వీడియోస్కి వేరేగా వస్తాయి అన్నమాట. నాకైతే ప్రజెంట్ ఒక్క రూపాయి ఇంకా రావట్లేదు. నేను చెప్పేది ఏంటంటే నెక్స్ట్ టాపిక్, చాలామంది YouTube ఛానల్ పెట్టాలనుకుంటారు కానండి, అందంగా లేము, నల్లగా ఉన్నాము, పొట్టిగా ఉన్నాము, లావుగా ఉన్నాము, అనేక రకాలన్నమాట. ఎందుకంటే పాపం వాళ్ళే వాళ్ళే ఫీల్ అయిపోతూ ఉంటారు. నేను కూడా అలా ఫీల్ అయ్యే పెట్టానండి. నాకు కూడా చాలా కామెంట్స్ వచ్చినాయి. టూ త్రీ కామెంట్స్ అంటే హట్టింగ్గా అనిపించినాయి. నువ్వేంటి ఇంత నల్లగా ఉన్నావని చెప్పేసి నీకు ఛానలా అని చెప్పేసి అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. కాకపోతే నేను ఎప్పుడూ అవి పట్టించుకోలేదు. అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు. ఏమండి, నల్లగా ఉంటేనే YouTube ఛానల్ చూస్తా చూడరా మీరు? నల్లగా ఉంటే ఏమైంది, అదేమైనా తప్ప? నల్లగా ఉన్న భగవంతుల్నే పూజిస్తున్న సమాజం ఇది. అలాంటి దేవుళ్ళే ఉన్నారు కదండి నల్లగానే. అలాంటప్పుడు మీకు నల్లగా నచ్చలేని వాళ్ళు దేవుణ్ణి ఎందుకు పూజిస్తున్నారు? అది నాకు క్వశ్చన్ మార్కు. నల్లగా వెంకటేశ్వర స్వామి నల్లగా ఉంటారు, కృష్ణుడు, శివుడు అందరూ నల్లగానే ఉంటారు కదా. వాళ్ళే మనకి కలియుగ దైవాలు, వాళ్ళే మనం మొక్కుతాము. నల్లగా ఉన్న దేవుణ్ణి నువ్వు పూజించినప్పుడు నల్లగా ఉన్న మనుషుల్ని ఎందుకు పేర్లు పెడుతున్నావు నువ్వు? తప్పు కదా, అలా పెట్టొచ్చా? ఒకరిని హర్ట్ చేయడానికి మనకి రైట్స్ లేవండి. ఎందుకంటే ఒకరిని హర్ట్ చేయకూడదు. వాళ్ళ ఇష్టం వాళ్ళు పెట్టుకుంటున్నారు, నీకు ఇష్టమైతే చూడు, లేకపోతే నోరు మూసుకుని ఉండు, అంతే తప్ప వాళ్ళని హర్ట్ చేయడానికి నువ్వెవరండి? ఎంతోమంది అందంగా లేని వాళ్ళే మన లోకాన్నే ఏలుతున్నారండి. ఎంత ఎంత మంచి మంచి జాబులు చేసుకుని మంచి మంచి పొజిషన్లో రాజ్యాలు ఏలుతున్నారు, రాష్ట్రాలు ఏలుతున్నారు, ప్రభుత్వాలే ఏలుతున్నారండి. అందంతో సంబంధం ఏముందండి? YouTube ఛానల్ నేను చాలా ఆలోచించే పెట్టానండి YouTube ఛానల్. ఎందుకంటే ఎవరన్నా మనల్ని కామెంట్ చేస్తారేమో అని చెప్పేసి చాలా బాధపడే పెట్టాను. ఇప్పుడు వరకు వన్ ఇయర్ వరకు మంచి కామెంట్సే వచ్చినాయి కానీ టూ త్రీ కామెంట్స్ చాలా బాధ పెట్టినాయండి. వాటిని కూడా నేను పట్టించుకోకుండా ముందుకైతే వెళ్ళిపోతున్నాను. మెయిన్ మన కంటెంట్ బాగుండాలండి. కంటెంట్ బాగుంటే ఎవ్వరు మనల్ని ఏం పీకలేరు. మన కంటెంట్ మంచిది ఇవ్వాలన్నమాట. సమాజానికి ఉపయోగపడేది అయితే కంటెంట్ ఇచ్చారంటే కన్ఫామ్గా మనల్ని భగవంతుడు కూడా ఆపలేరండి. భగవంతుడే మనల్ని తీసుకెళ్ళిపోతాడు ముందుకి అండి. నేను YouTube ఛానల్ పెట్టినప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయలేదండి నాకు నిజంగా కూడా. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కిరించడం అనమాట. ఏ వీడియోలు తీస్తుంది, పెట్టుకుంటుంది, దీనికి పని పాట లేదు అన్న వాళ్ళేనండి. చాలా బాధేసేది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళే సపోర్ట్ చేయలేనప్పుడు మనం బయట వాళ్ళు ఎవ ఎలా సపోర్ట్ చేస్తారు అనిపించింది అనమాట. అంటే ఎక్కిరి ఎక్కిరించినట్టు మా ఊర్లో కానీ, మా అత్తమ్మ ఊర్లో కానీ, మా అమ్మ వాళ్ళ ఊర్లో కానీ చాలామంది అండి. నిజంగా చాలా బాధపడ్డాను నేను. అలా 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 అంటున్నప్పుడు చాలా బాధపడ్డాను. కాకపోతే ఒకటండి, మనకు ధైర్యం ఉండాలి. ధైర్యంతో ముందుకు వెళ్తే ఎవ్వరూ మనల్ని పీకలేరు. నేను ఇప్పుడు పెట్టి వన్ ఇయర్ అయిపోతుందండి థర్టీ ఫస్ట్కి పెట్టి. YouTube ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే ఏదో ఒక రూపాయి పోగేసుకోవాలి, నాకంటూ నేను ఒక రూపాయి సంపాదించుకోవాలి. మా అన్నీ మా హస్బెండ్ మీద ఏం ఆధారపడతామండి. మనం కూడా ఏదన్నా ఫైనాన్షియల్గా వాళ్ళకి బలం చేకూర్చామంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. నేను YouTube ఛానల్ పెట్టడానికి కారణమే డబ్బులు సంపాదించాలనే ఒక ఉద్దేశంతో నేను YouTube ఛానల్ పెట్టాను. సరదాగా అయితే YouTube ఛానల్ పెట్టలేదండి, దానికోసమే పెట్టాను. కొత్తగా YouTube ఛానల్ ఎవరైనా పెట్టాలనుకుంటే కనుక ఏమీ ఆలోచించకండి, పెట్టేయండి. ఓన్లీ మీ హస్బెండ్ పర్మిషన్ ఒకటి తీసుకుని పెట్టేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ తీసుకుని పెట్టేసుకోండి. మీ లైఫ్ మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది. అలా పెట్టుకోవడము చేసుకోవడము మంచిదే కదండి. సమాజానికి మంచి మంచి మెసేజ్లు ఇవ్వండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది చూపిస్తున్నారు. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే ఆపేయండి. సపోర్ట్ చేయడంలో తప్పు లేదండి. ఒకళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి తప్ప ఒకళ్ళని మనం డిస్కరేజ్ చేయకూడదు అలా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు ఎవరిని బ్యాడ్ కామెంట్స్ పెట్టనండి YouTube లోని. ఎవరి కష్టం వాళ్ళది. ఒక యూట్యూబర్గా నేను చెప్పేది ఏంటంటే, YouTube వీడియోస్ తీసి పెట్టేయటం కాదండి, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో ఒక యూట్యూబర్కే తెలుసు. ఎంత కష్టం ఉంటుందో తెలుసండి. YouTube లో వీడియోస్ తీయాలి, ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, ట్యాగ్స్ ఇవ్వాలి, ఎన్ని టైటిల్ పెట్టాలి, తమ్నేల్ పెట్టాలి, ఎంత కష్టం తెలుసండి YouTube ఛానల్ అంటేనే. ఎంత ఒళ్ళు బలిసి నేను YouTube ఛానల్ పెట్టమన్నారా అంటారేమో. పెట్టమన్నారా కాదండి, అది మా ఇష్టం, మేము పెట్టుకున్నాం. ఎందుకంటే బయటికి వెళ్ళి జాబ్ చేసే అంత రైట్స్ మాకు లేవు. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు జాబ్కి వెళ్ళామంటే ఎప్పుడు ఈవినింగ్ వచ్చామంటే సెట్ అవ్వదు. ఇంట్లో ఉంటాను ఏదో ఇలా సరదాగా YouTube ఛానల్ నడుపుకుంటా ఏదో ఒక పావల రూపాయి సంపాదించుకోవాలని ఒక ఆశతో అయితే ప్రతి హౌస్ వైఫ్ కోరుకుంటుందండి. ప్రతి హౌస్ వైఫ్ని గౌరవించాలి తప్ప ఎవరిని బాధ పెట్టకూడదండి నేనైతే అనుకుంటున్నాను. నన్ను నల్లగా ఉన్నావు నల్లగా ఉన్నావు అని చెప్పేసి చాలా చాలామంది అన్నారు. అవును, నేను నల్లగానే ఉన్నానండి, నేను నల్లగా లేనని నేను అనట్లేదు. మా అమ్మ కలరే నాకు వచ్చింది అంతే కదండి. ఎవరి జీన్స్ ప్రకారం వాళ్ళకి వస్తుంది. మీ మమ్మీ మీ డాడీ తెల్లగా ఉంటే మీరు తెల్లగా పుట్టొచ్చు, అంత మాత్రాన మీరేమి కోటీశ్వర్లు అయ్యో కాదు కదా. ఎవరికి తగ్గదు వాళ్ళకు ఉంటుందండి. నలుపు తెలుపు ఏముంది, మంచి గుణం ఉండాలి. గుణం మంచిదైతే ఎంతకన్నా వెళ్ళొచ్చు. గుణం మంచిది అవ్వాలండి మెయిన్. అందం చందం ఏది ముఖ్యం కాదండి, నా ఒపీనియన్ అనమాట. మీకు ఎవరికన్నా నా వీడియో నచ్చినట్టుంటే ఒక్క లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా YouTube ఛానల్ ఎవరు పెట్టినా వాళ్ళని సపోర్ట్ చేయండి. మీకు కూడా పెట్టాలనుకుంటే మీరు కూడా YouTube ఛానల్ పెట్టి ముందుకు వెళ్ళండి. అంతే తప్ప ఇంట్లో కూర్చొని వాళ్ళని వీళ్ళని అంటాం చేయటం చేయకండి ప్లీజ్. ఓకేనండి. అలాగే నన్ను సపోర్ట్ చేసినందుకు, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Love you all.